Allu Aravind గారు కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి రేవతి వాళ్ళ కొడుకు ఎలా ఉన్నాడు, అసలు ట్రీట్మెంట్ మంచి జరుగుతుందా లేదా, ట్రీట్మెంట్ ఎంతవరకు జరుగుతుంది అని డాక్టర్స్ని అయితే అడిగి నే- తెలుసుకున్నాడు. అయితే అల్లు అరవింద్ గారు మీడియా ముందుకు వచ్చి అతను ఆ బాబు వెంటిలేటర్ లేకుండా కూడా మంచిగా రెస్పాండ్ అయితే ఇస్తున్నాడు, ఇంకొన్ని రోజులలో స్పృహలో కూడా రావచ్చు అని డాక్టర్స్ అయితే చెప్తున్నారని అల్లు అరవింద్ గారు అయితే చెప్పారు. అయితే అల్లు అరవింద్ గారు మీడియా ముందున ఇంకొక విషయం అయితే చెప్పారు. ఈ బాబుకి అంటే రేవతి వాళ్ళ కుటుంబానికి ఒక రెండు కోట్లు అయితే మేమైతే సహాయం చేస్తున్నాము, హెల్ప్ చేస్తున్నామని అల్లు అరవింద్ గారు అయితే ఆ రెండు కోట్లు అయితే ఇచ్చారు. ఈ రెండు కోట్లల్లో ఒక కోటి వచ్చేసి అల్లు అర్జున్ గారు అండ్ ఇంకో ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చేసి పుష్ప టూ మూవీ సుకుమార్ గారు ఇస్తున్నారు. ఇంకొక ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చేసి మన మైత్రి మూవీ మేకర్స్ ఎవరైతే ప్రొడక్షన్ హౌస్ హెడ్ ఉంటారో అతను ఫిఫ్టీ ల్యాక్స్ అయితే ఇచ్చారని, ఈ టూ క్రోర్స్ మొత్తం రేవతి వాళ్ళ కుటుంబానికి హెల్ప్ చేస్తున్నామని మీడియా ముందు అయితే చెప్పారు. అయితే ఇక్కడ అల్లు అరవింద్ గారు ఇంకొక పాయింట్ ఏం చెప్పారంటే, ఈ మొత్తం అమౌంట్ మేము డైరెక్ట్గా వాళ్ళ కుటుంబానికి ఇవ్వకుండా దిల్ రాజు గారు ఎవరైతే దిల్ రాజు గారు ఉన్నారో హెడ్ అతనికి ఇచ్చి అతనికి ఇస్తున్నాము, అతను వాళ్ళకి ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామని మీడియా ముందు అయితే చెప్పారు. అయితే ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళ కుటుంబానికే ఇవ్వచ్చు కదా అల్లు అరవింద్ గారు, వాళ్ళకి ఇవ్వకుండా దిల్ రాజు గారికి ఇచ్చి దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేసి వాళ్ళకి ఇవ్వమని ఎందుకు అన్నాడంటే, ఇలా లీగల్గానే చేయమని చెప్పారు అని వాళ్ళ లాయర్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళు చెప్పడం వల్లనే వీళ్ళు చేయొచ్చు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళైతే ఎవరైతే రేవతి వాళ్ళ హస్బెండ్ ఉండో కేసు అయితే విత్డ్రా చేసుకున్నాడు. ఇప్పుడు వీళ్ళు అమౌంట్ ఇస్తే ఏమైతుంది, నువ్వు కేసు విత్డ్రా చేసుకున్నందుకు అమౌంట్ ఇచ్చావని కొన్ని మాటలు వస్తాయి, అలానే కేసు క్లోజ్ చేసినందుకు విత్ పైసలు ఇచ్చినామని చెప్పి కొన్ని మాటలు వస్తాయని చెప్పి అలా దిల్ రాజు గారికి ఇచ్చి ఇలా అయితే ఇయ్యమని చెప్పి చెప్పారు. ఈ అమౌంట్ తోటి వాళ్ళ కుటుంబానికి కొంచెం సహాయంగా ఉంటుందని చాలామంది అయితే అంటున్నారు. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, అల్లు అర్జున్ గారి కేసుతో ఇక్కడికే ముగిస్తుందని మేమైతే అనుకుంటున్నాం. ఇది ఇంకెక్కడి వరకు వెళ్తుందో మాకు అనిపిస్తుంది ఏంటంటే, ఇక కొంచెం ఏమైతే సౌండ్స్ అయితే లేవు, ఇక్కడికే క్లోజ్ కావాలని మాకైతే అనిపిస్తుంది. ఓకే, అల్లు అర్జున్ గారి గురించి అలానే వాళ్ళ ఫ్యామిలీ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.